23వ కీర్తన మొదటి రెండు వచనాలు. మొదటి వచనం, యెహోవా నా కాపరి నాకు, మరోసారి అందరి గట్టి చదువుదామండి. యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు. కొంతమంది జీవితాలు అలానే ఉంటాయి. యెహోవా నా కాపరి నాకు ఏమీ కలగదు అంటే ఏమీ జరగదు. ఎలా వచ్చామో, ఎలా కూర్చున్నామో అలానే వెళ్తాం. ఎలా రక్షించబడి ఉన్నామో చచ్చేంత వరకు అలానే ఉంటాం, అలానే చస్తాం, అలానే పాత పెడతాం. ఏమీ కలగదు. సోదరుడే సహోదరి, దీనికి దానికి చాలా వ్యత్యాసం ఉంది. యెహోవా నా కాపరి నాకు ఏమంటున్నాడండి? ఏమి కలగదు కాదు, లేమి కలుగదు. కాబట్టి కీర్తనకారుడి యొక్క అనుభవం, నేను ఎప్పుడు అది మాట చెప్తాను, ఆరాధన మన అనుభవమై ఉండాలి. ఆరాధన మన అనుభవమై ఉండాలి. నీకు ఏ అనుభవం ఆధ్యాత్మికంగా లేకపోతే నువ్వు చేసే ఆరాధన అది ఒక రికార్డ్ చేసిన ఒక అరిగిపోయిన క్యాసెట్ లాంటిది. గత 20 ఏండ్ల నుండి ఏ క్యాసెట్ వేసావో 21వ సంవత్సరం కూడా అదే క్యాసెట్ వేస్తా, ఏ మార్పు లేదు. ఎందుకంటే ఏం పొందుకున్నది ఏం లేదు, నీకు జరిగింది లేదు, దేవుని తెలుసుకుంది లేదు, దేవుని తెలుసుకోలేదు కాబట్టి ఏం పొందుకోలేవు. అయితే కీర్తనకారుడు అనుభవం అలాంటిది కాదు. కీర్తనకారుడు అంటున్నాడు, ఇది దావీదు రచించిన కీర్తన. అద్భుతమైన విద్వాంసుడు ఎవరు? దావీదు. సంగీత విద్వాంసుడు, చక్కని రచయిత, చక్కని గాయకుడు, చక్కని పాటలు కట్టేవాడు, పాటలు పాడేవాడు, వాయిద్యాలు వాయించేవాడు, ఎక్స్ట్రాడినరీ టాలెంటెడ్ అనమాట. అంత మాత్రం కాదు, వాయిద్యం తీసుకుంటే అద్భుతంగా వాయిస్తాడు, కత్తి తీసుకుంటే యుద్ధంలో తిరుగు లేకుండా వీరుడుగా యుద్ధం చేస్తాడు, సింహాసనం ఎక్కిస్తే అద్భుతమైన పరిపాలన చేస్తాడు, పాట పాడమంటే రక్తి కట్టించే విధంగా పాట పాడగలడు, వాయిద్యం వాయిస్తే దయ్యాలు వెళ్ళగొట్టేంత విధంగా అద్భుతంగా వాయించగలడు. Extraordinary man. అనేక కీర్తనలు రాశాడు. ప్రతి కీర్తన తన అనుభవమై ఉంటుంది. సోదరుడ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఆరాధించడానికి వచ్చిన నీవు నేను ఆరాధన ఏదో కొన్ని మాటలు నేర్చుకొని, మా ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడ, సర్వశక్తిగల, సర్వాధికారి, సర్వాంతర్యామి, ఎల్కేజీ పిల్లలకు నేర్పించేయచ్చు. 4 సార్లు పెడి నేర్పిస్తే 5వ సారి వాళ్ళ మనకంటే బాగా చక్కగా చెప్పగలరు. So that is not the worship. అది ఆరాధన కాదు. ఆరాధన నీ వ్యక్తిగత, నా వ్యక్తిగత అనుభవము. That is worship, అంతే. దానికి మాటలు అవసరం లేదు, మాటలు అవసరం లేదు, అది జీవితం. కాబట్టి కీర్తనకారుడు ఇక్కడ అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఏమీ కలగదు కాదు, లేమి కలదు.
అంటే కొరత అనేది నాకు లేదు. ఎవరు దేవుడు కాపరిగా ఉన్నారో, అంటే ఎవరికి దేవుడు కాపరిగా ఉన్నాడో వారి జీవితంలో ఒక అసాధారణమైన విషయం ఏమిటంటే కొరత అనేది లేదు. కొరత అనేది లేదు. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం, ఫిలిప్పీ 4:19.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
క్రీస్తు యేసునందు మహిమలో చెప్పండి మీ ప్రతి అవసరము తీర్చును. ప్రతి అవసరం, ఎవ్రీ నీడ్, ఏదైనా కావచ్చు, ప్రతి అవసరం. సోదరుడే సహోదరి, ఇది నా వ్యక్తిగత అనుభవము, ఇది కీర్తనాకారుడు అనుభవము. ఆయన నీ కాపరైతే లేమి అనేది ఉండదు దేవుని బిడ్డ. కాబట్టి క్రీస్తు యేసు యొక్క మహిమైశ్వర్యంలో మీ ప్రతి అవసరము తీర్చును. ప్రతి అవసరము. జోబు నిండుకొని బ్యాంకులు బ్యాలెన్స్ పెట్టుకొని, ఆ విధంగా 4-5 ఎకరాల పొలాలు కొనుక్కొని, 3 అంతస్తులు బిల్డింగ్ కొనుక్కొని, పెద్ద పొడవాటి కారు కొనుక్కొని, యెహోవా నా కాపరి నాకు లేమీ కలదంటే చెప్పింది చాలేరు నాయన, అన్ని ఎకరాలు కొనుక్కున్న తర్వాత ఇంక లేమి ఎక్కడ ఉంటుంది అనొచ్చు. అన్ని కలిగి కాదు, ప్రభును కలిగి ఉన్నాము. That is our capacity. అర్థమవుతుందండి? సంఘం కాపరి కాదు, సంఘం ఉంటే ఉంటుంది, సంఘం వెళ్ళిపోతే వెళ్ళిపోతాం, అంతే సంగతి చెప్తున్నాను. ఆయన వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను. సంఘం కాదు, వ్యక్తులు కాదు, ఎవరు రాసిచ్చే బాండు కాదు ఇది. ఆయన మన కాపరి, కొరత లేదా. కాబట్టి కృతజ్ఞత చెప్పకుండా ఎలా ఉండగలం?